హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే సోమవతి అమావాస్య. శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి గ్యాస్ స్టవ్ కింద ఇది ఒకటి పెట్టండి చాలు. రాత్రికి రాత్రి మీ కష్టాలు అన్నీ కూడా పోయి ధనవంతులుగా మారిపోతారు. మనం వంట చేసుకునే గ్యాస్ స్టవ్ రేపు సోమవతి అమావాస్య రోజున ఈ ఒక్కటి పెట్టడం వలన మీకు ఉన్న దరిద్రాలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి, కోటీశ్వరులుగా మారిపోతారు అని పండితులు చెప్తూ ఉన్నారు. రేపు శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. శివుడిని పూజిస్తే కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ ఒక్కటి పెట్టండి, ఇంట్లో ఉన్న వారందరికీ కూడా శుభం జరుగుతుంది. వారు పడుతున్న బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలు చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరిగిపోతుంది. కొంతమంది ఇళ్ళల్లో ఎప్పుడు చూసినా గొడవలు అవుతూనే ఉంటాయి. పిల్లలు మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇంటిలో మరియు వృత్తి వ్యాపారాలలో కూడా మనశ్శాంతి కరువైతుంది. ఎక్కడికి వెళ్ళినా ఆనందంగా గడపలేకపోతున్నారు. వీరికి చాలా రకాల కారణాలు ఉంటాయి. జీవితంలో బాధలు ఎక్కువైనా ఇలానే ఇబ్బందులు పడుతూనే ఉంటాం. అలాగే మీ ఇంటికి వారిపైన ఏదైనా చెడు ప్రభావం ఉన్నా ఇట్లాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. మీరు ఆనందంగా సంతోషంగా జీవితాన్ని గడపాలని అనుకుంటే, ఆనంద అందరికన్నా ఎక్కువగా ధనాన్ని సంపాదించాలి అనుకునే అంటే రేపు శివుడికి ఎంతో ఇష్టమైన సోమవతి అమావాస్య రోజు స్టవ్ కింద ఈ ఒక్కటిని పెట్టండి చాలు. గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్కటి పెట్టడం వలన రాత్రికి రాత్రే మీ ఇంట్లో ఉన్న బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి, అంతేకాదు ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు కూడా దొరుకుతాయి. ఈ ఒక్కటి గ్యాస్ స్టవ్ కింద పెట్టడం వలన మీరు మరియు మీ కుటుంబ సభ్యులు ఎదుర్కొన్న ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. వంటగదిని పరిశుభ్రంగా ఉంచుకుంటే ముందు మనం నిత్య జీవితంలో కూడా శుభ్రంగా ఉంచుకుంటేనే మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. లేదంటే జ్యేష్ఠదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ కాలంలో చాలామంది వంటగదిలో ఉండే స్టవ్ను అస్సలు శుభ్రం చేసుకోవడం లేదు. దీనివల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇంటిలో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. రాత్రిపూట వంటగదిని శుభ్రం చేయకుండా వదిలే నిద్రపోస్తే మీ ఇంటిపైన lakshmi kataksham తగ్గిపోతుంది. పూర్వం నుండి మన పెద్దలు వంటగదిని పూజ గదిలో సమానంగా భావించేవారు. అందుకే వారిపైన లక్ష్మీ అనుగ్రహం ఎప్పుడూ ఉండేది. అలాగే వారు ఆరోగ్యవంతులుగా కూడా ఉండేవారు. కాబట్టి మీరు కూడా వంటగదిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యంగా స్టవ్ పైన ఎట్లాంటి పాల మరకలు, కూర మరకలు పడకుండా చూసుకోండి. ఏమైనా మరకలు పడినా వెంటనే వాటిని తడిగుడ్డతో తుడుచుకోవాలి. వంటగదిని వంటగదిలో ఉండే స్టవ్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఏ పరిహారాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా lakshmi kataksham కలగదు. కాబట్టి స్టవ్ని ప్రతిరోజు కూడా స్టవ్ని శుభ్రంగా తుడుచుకోండి. నిద్ర లేవగానే డైరెక్ట్గా వంటగదిలోనికి వెళ్ళకుండా ముఖం కడుక్కొని వెళ్ళండి. వీలైతే స్నానం చేసి వెళ్ళాలని మన పెద్దలు అంటూ ఉంటారు. అలాగే ప్రతిరోజు స్టవ్ని వెలిగించే ముందు ఒక్కసారి అయినా సరే అగ్నిదేవుని నమస్కారం చేసుకొని మీరు ముఖం కడుక్కుని ఆ స్నానం చేయకుండా గ్యాస్ స్టవ్ వెలిగిస్తే అగ్నిదేవుడికి కోపం వస్తుంది. అగ్నిదేవుడి కోపానికి గురి అవుతారు. దీని వలన ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి తెల్లవారుజామున పొలం పనులకు వెళ్ళాలి అని స్నానం చేయకుండా వంట చేస్తారు. అలా కాకుండా కనీసం ముఖం అయినా సరే కడుక్కొని మ ముఖం కడుక్కొని మన పెద్దలు చెప్తూ ఉంటారు. వంటగది విషయంలో మరియు స్టవ్ విషయంలో ఇట్లాంటి చిన్న చిన్న పొరపాట్లు చేయటం వలనే మన ఇంట్లో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. వంటగది మరియు వంటగదిలో ఉన్న స్టవ్ విషయంలో ఈ జాగ్రత్తలను ఖచ్చితంగా పాటించాలి. మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు ఉన్న కష్టాలు మరియు బాధలు రాత్రికి రాత్రే తొలగిపోతాయి. అంటే రేపు సోమవతి అమావాస్య రోజు స్టవ్ కింద ఏం పెట్టాలో తెలుసుకునే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోనికి వస్తే రేపు చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేదా దేవాలయాలలో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ యాత్రలో వంటివి పుణ్యక్షేత్రాల్లో స్నానం చేయాలని పురాణాలలో ఉంది. కానీ అక్కడికి వెళ్ళి భక్తులు కూడా ఎక్కువగానే వచ్చి స్నానాలు ఆచరించి పూజలు కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. భక్తుల విశ్వాసం, ప్రగాఢ విశ్వాసం. శివుడి ప్రధానంగా సోమవతి అమావాస్య రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడు అని ప్రతిదీ. గంగా జలం స్నానం చేయలేని వారు సముద్రంలో స్నానం చేయాలి. దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా చేయాలి. లేదా దగ్గరలో ఉండే నదులలో, కాలువల్లో కూడా స్నానం చేయవచ్చు. అది కూడా చేయలేని వారు గంగాజలాన్ని ఇంట్లో స్నానపు నీటిలో కలుపుకొని స్నానం చేస్తే జన్మజన్మల పుణ్యం లభిస్తుంది, పాపాలు తొలగిపోతాయి. సోమవతి అమావాస్య రోజు నిరుపేదలకు వస్త్రాలు, నువ్వులను దానం చేసిన మంచి జరుగుతుంది. దక్షిణ దిశలో తర్పణం వదిలేస్తే కుటుంబ సభ్యులందరూ కూడా జీవితాంతం సాఫీగా సాగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు మూగజీవులకు ఆహారం అందిస్తే ఉత్తర జన్మలలో ఆకలి దప్పికల బాధల నుండి తొలగిపోతాయని పరమేశ్వరుడు అంటూ ఉన్నాడు. పురాణాలలో కూడా చెప్పాయి. ఈరోజు ఏ జీవికి మేలు చేసినా అది పరమేశ్వరుడికి చేసిన ఫలితమే ఇస్తుంది. సోమవతి అమావాస్య వంటి పవిత్రమైన రోజున తెల్లవారుజామున నిద్రలేచి సూర్యోదయానికంటే ముందే స్నానం పూర్తి చేసుకొని పూజకు ఉపయోగించే ముందు చేతులు కాళ్ళను కడుక్కొని సూర్యుడికి నమస్కరించుకొని అన పూజ చేయాలి. కార్యక్రమాలను ఆ గణేశుడితో ప్రారంభించి పరమేశ్వరుడిని పూజించాలి. సోమవతి అమావాస్య రోజు పార్వతీ పరమేశ్వరులను పూజిస్తే సకల సౌకర్యాలు కలుగుతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పురాణాల కథనం ప్రకారం సోమవారం అమావాస్య రోజున చంద్రుడిని శివుడికి అభిషేకం చేస్తే తన బాధల నుంచి విముక్తిస్తాడు. అప్పటి నుండి సోమవారం నాడు వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్య పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. చంద్రుడిని సోమవతి అమావాస్య రోజున దర్శించాడు కాబట్టి శివుడిని కూడా సోమేశుడు అని పిలుస్తారు. ఇక వీడియోలోనికి వస్తే రేపు సోమవతి అమావాస్య రోజున రాత్రికి అందరూ భోజనం చేసిన తర్వాత ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీరు పడుకు పడుతున్న బాధలు నుండి విముక్తి కలుగుతుంది. రేపు సోమవతి అమావాస్య రోజున అందరూ కూడా భోజనం చేసిన తర్వాత వంటగది స్టవ్ను శుభ్రం చేసుకొని ఒక ప్లేట్ తీసుకోండి. అందులో ఒక తమలపాకును కూడా పెట్టండి. ముందు తమలపా ప్లేట్ను తమలపాకును మరియు ప్లేట్ను శుభ్రం చేసుకొని ఆ ప్లేట్ తమలపాకును శుభ్రంగా ఉన్న తర్వాత తమలపాకు పైన సైడ్గా ఉన్న నీళ్లు పోసుకొని శుభ్రం చేసుకొని ఆ తమలపాకును ప్లేట్ పైన పెట్టి మీ ఇంట్లో వంట గదిలో ఉండే ఉప్పును తమలపాకు పైన వేయండి. అయినా సరే పర్వాలేదు, సాల్ట్ అయినా సరే పర్వాలేదు, కానీ వంటగదిలో ఏ ఉప్పు ఉంటే ఉపయోగిస్తారో ఆ ఉప్పుని ఈ పరిహారంలో ఉపయోగించాలి. రెండు స్పూన్ల ఉప్పు వేసి దానిపైన ఒక నిమ్మకాయ పెట్టి నిమ్మకాయను పువ్వులాగా కట్ చేసుకొని దాని మధ్యలో పసుపు కుంకుమలను వేసి కోసిన నిమ్మకాయను ఉప్పు పైన ఉంచి ఆ ప్లేట్ని పట్టుకొని మీ ఉన్న కష్టాలు అన్ని బాధలు అన్నీ కూడా ఇష్టదైవం చెప్పుకోండి. అలా చెప్పుకొని ఆ ప్లేట్ను తీసుకువెళ్ళి గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. గుర్తుపెట్టుకోండి, స్టవ్ను వంటగదిని క్లీన్ చేసిన రో మీరు శుభ్రపరచుకున్న తర్వాత ఈ పరిహారాన్ని మొదలు పెట్టాలి. కాళ్ళు చేతులు కడుక్కొని అయినా సరే పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా సోమవతి అమావాస్య రోజున స్టవ్ కింద దీనిని పెట్టడం వలన మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఇక ఈ ప్లేట్ని వంటగది స్టోర్ కింద పెట్టి లైట్స్ ఆఫ్ చేసి నిద్రపోండి. మరుసటి రోజు తెల్లవారుజామున ముందే నిద్రలేచి కాళ్ళు చేతులు వస్తువులను కడుక్కొని దాంట్లో పాటు ఆ కవర్ను కూడా తీసుకువెళ్ళి బయటకు వచ్చి పారే నీటిలో కవర్లో వేసి అరి బయటకు వచ్చి ప్రదేశంలో ఎవరు తిరగని ప్రదేశంలో లేదా పారే నీటిలో పడవేయండి. పారే నీటిలో పడవేయండి. చాలామంది పారే నీటి అంటే రోడ్ సైడ్ ఉండే నీరు అనుకుంటున్నారు, కానీ సైడ్ ఉండే డ్రైనేజ్ నీరు కాదు, కాలువలు పారే నీటి వంటివి ప్రదేశంలో పడవేయండి. వాటిలో ఈ కవర్ను పడేసి వెనుకకి తిరిగి చూడకుండా వచ్చేయండి. ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి. కుదిరితే స్నానం చేయండి, చాలు. ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ రాత్రికి రాత్రే తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
మరియు నిమ్మకాయను వంటగదిలో ఉంచడం వలన మీ ఇంట్లో మూలల మూలలో ఉన్న దాగి ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. ఈ పరిహారం అమావాస్య తిథి రోజున చేస్తే చాలా మంచి ఫలితాలను కలుగుతాయి అని పండితులు చెప్తూ ఉన్నారు. అందులో రేపు శివుడికి ఎంతో ఇష్టమైన సోమవతి అమావాస్య. సోమవతి అమావాస్య రోజు గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టండి. ఖచ్చితంగా రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది, ధనవంతులుగా మారిపోతారు, మారే అవకాశాలు కూడా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు సోమవతి అమావాస్య రోజున స్టవ్ కింద దీనిని పెట్టండి. మీ జీవితంలో ఉన్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకుని సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.